మానుకోట మార్చ్ ఫస్ట్ కి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆదివాసీ ముద్దుబిడ్డ సభ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు దుబ్బా సాయి కుమార్ గారికి, అదేవిధంగా ఆదివాసీ తొమ్మిది తెగల జేఏసీ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు డిఈ బయారం వాస్తవులు సింగారం ముద్దుబిడ్డ అయినటువంటి చుంచ రామకృష్ణ గారికి, అదేవిధంగా యువ అడ్వకేట్ విద్యార్థి నాయకులు ఆనంద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆదివాసీ పెద్దలకు, ముఖ్యంగా పూర్వం ఖమ్మం జిల్లా, పూర్వం వరంగల్ జిల్లా అన్ని గుడేల నుంచి వచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, అయ్యలకు, అవ్వలకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున మధ్యాహ్నం శుభాభివందనాలు. ఏదైతే ఆదివాసులు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన పదిహేడు పద్దెనిమిదిలో జరిగినటువంటి హైదరాబాద్లో ఉద్యమం స్ఫూర్తిగా తీసుకొని ఉవ్వెత్తున లేచింది. మళ్ళీ రాజకీయాల వల్ల అది సమసిపోయి మళ్ళీ భద్ర ఆనాడు ఆదిలాబాద్లో లేచింది, ఈరోజు భద్రాచలంలో మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఏదైతే తొమ్మిది తెగల ఆదివాసులంతా ఇన్ని రోజులుగా మా ఆదివాసీ సమాజం ఒక జాతితోటి నష్టపోతుంది ఎస్టీలా అని లంబాడీలను ఎస్టీల నుంచి తీసివేస్తే తొమ్మిది తెగల ఆదివాసికి పూర్తిగా న్యాయం జరుగుతుంది అన్న ఆలోచనతోటి ఈరోజు తొమ్మిది తెగల ఆదివాసీ ప్రజలంతా కాగుడాగా ముక్త కంఠంతో ఆదిలాబాద్ నుంచే భద్రాచలం వరకు ముక్త కంఠంతో చిన్న పిల్లో నుంచి ముసలోతనం వరకు ఉన్నటువంటి వ్యక్తులు వస్తున్నటువంటి వాటి నోటి నుంచి వస్తున్నటువంటి వాయిస్ ఏంది అంటే లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలి. అంటే నేటి సమాజం కూడా ఆలోచించాలా, నేటి ప్రభుత్వాలు కూడా ఆలోచించాలా. ఆదివాసులు పిట్ట మనసు కలిగినటువంటి రామచిలుక గుణం కలిగినటువంటి ఆదివాసుల మనసు, ఎవరితో కావాలని గొడవకి దిగేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తులు కాదు. వెన్నెతోటి వెన్నె ఎంత చక్కగుంటదో అటువంటి వెన్నె మనసు కలిగినటువంటి ఆదివాసులు ఈరోజు వాళ్ళ మాకున్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందపరిచినటువంటి హక్కులను ఏ ప్రభుత్వాలు కూడా మాకి చక్కగా ఇస్తలేదు. ఆ మా హక్కులు మాకి కావాలని అడిగే క్రమంలో అడిగే క్రమంలో వస్తున్నటువంటి ఆదివాసీ ఐటీడీఏలకు వస్తున్నటువంటి నిధులు ఎటుపోతున్నాయా అంటే ఏదైతే తొమ్మిది సెక్టార్లలో ఉద్యోగాలుగా తిష్ట చేసినటువంటి వ్యక్తులని లెక్కలు చూసినట్టయితే ఆ ఆఫీసులల్లో అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు లంబాడీ జాతికి సంబంధించిన ఒక కమ్యూనిటీకి సంబంధించిన ఎంప్లాయీస్ ఉండడం వల్ల ఏ ఒక్క మిగతా తెగల అభ్యర్థులు ఏ ఇంటర్వ్యూకి పోయినా వాడు తొక్కబడుతున్నాడు. తొక్కబడడం వల్ల, నష్టపోవడం వల్ల, హింసించబడడం వల్ల ఆదివాసులు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగి వాస్తవ వాస్తవాలు గ్రహిస్తే అసలు లంబాడీస్ ఎస్టీలే కాదు కదా అన్న వాస్తవం ఈరోజు బయటకు వచ్చింది. ఏదైతే పెద్దలు తెల్లం వెంకట్రావు, బాబురావు గారు సుప్రీంకోర్టులో కేసు వేస్తే సరే, అంతకు ముందు కూడా వేశారు కేసు. కేసు వేసడం వల్ల కూడా అది టేబుల్ మీదకి వచ్చి వాస్తవాన్ని ప్రభుత్వాలను అడిగింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను. అడిగేసరికి ఈరోజు ఆ ప్రభుత్వాలు గవర్నమెంట్లకు నోటీసులు ఇచ్చి వాటికి ఆన్సర్ ఈ రోజు వరకు కూడా ఇవ్వలే. ఆ క్రమంలో యావత్ ఆదివాసీ కూడా ఉద్యమం బాటపట్టింది. ఖచ్చితంగా ఉన్న వాస్తవాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఇయ్యండి అని రకరకాలుగా ఆదివాసీ సమాజం ఉద్యమం బాట పట్టింది. కనుక అందులో భాగంగా నేడు మానుకోటకు వచ్చేది. ఈ మానుకోటలో ఇది ఒక జిల్లా headquarter, assembly headquarter, parliament headquarter. కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏ విధంగా ఉన్నది అంటే లంబాడీ సోదరులకు ఒక న్యాయం, ఆదివాసీ సోదరులకు ఒక న్యాయమా? ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీరు ఆలోచన చేయండి. వాళ్ళకు ఎంఆర్ఓ ఆఫీసులా మీరు పర్మిషన్ ఇస్తారే, అదే ఇదే సభ వాళ్ళు పెట్టుకుంటే నడి రోడ్డు మీద ఎంఆర్ఓ ఆఫీసు ముందు మానుకోట సెంటర్లా వాళ్ళకు పర్మిషన్ ఇస్తారు. ఇవాళ ఆదివాసీ పర్మిషన్ అడిగితే ఊరు బయట ఊరు బయట తీసుకొచ్చి మీరు ఆదివాసులు అడవిలకే పొండి అని, ఇది ఒకటే నిదర్శనం. ఇక్కడ ఉన్న సమాజం, మానుకోటలున్న సమాజం, మానుకోటలున్న వ్యవస్థ ఏ రకంగా పనిచేస్తున్నాయి అంటే వివక్షత ఇక్కడే ఆగపడుతుంది, ఇంకెక్కడో కాదు. సాటున నరిగే ఉద్యోగాలు ఎక్కడ కళ్ళకి గట్టినట్టుగా ఈ రోజు మానుకోట సమాజానికి అగపడ్డది. ఎంత చిగ్గుచేటు అంటే ఇది, ఇదే ఆ ప్రజాస్వామ్యం అంటే, ఇదే నా ప్రజాస్వామ్యం. ఈ రోజు కనీసం మార్చి ఫస్ట్ అంటే కనీసం మానుకోట యువతల బజార్లో కూడా నడవలేని పరిస్థితే. మా వాయిస్ని సమాజానికి చెప్పుకునేటందుకు మా ఆదివాసు నాయకులంతా కూడా మార్చి ఫస్ట్ అని మానుకోటలో పెట్టారు. పెడితే ఏ ఒక్కరిని కూడా మీకు పర్మిషన్ లేదంటున్నారు. అంటే ఈ ఆదివాసులంతా, ఈ ఆదివాసీ యువత అంతా ఇవాళ ఇద్దరు కలిసి, సుంచ రామకృష్ణ, మైపతి అరుణ్ కుమార్ కలిసి, అంటే ఒక లంబాడ సమాజం ఒక మైపతు అరుణుని ఒక్కరినే తట్టుకోలేకపోయిందే అంటే ఒకసారి ఆలోచన చేయండి.
అరే మీరు పొరపాటు చేస్తున్నారు లంబాడ సమాజం సోదరులారా. ఆయన ఒక్కడు కాదు, ఆదివాసీ సమాజం ఇక్కడ ఉన్న యువకులు మొత్తం మైపతి అరుణ్లే. అది మర్చిపోయారు మీరు, ఆ విషయం మర్చిపోయారు మీరు. ఒక మైపతి అరుణ్ణి కామారంలో మీరు హౌస్ హౌస్ అరెస్ట్ చేసినంత మాత్రాన మార్చి ఫస్ట్ జరగదా? ఇక్కడికి జనం అంతా రాలేదా? ఆదివాసులంతా అన్ని గుడాల నుంచి రాలేదా? వచ్చిండ్రు కాబట్టే ఇకనైనా అర్థం చేసుకోండి. మానుకోటలో ఉన్నటువంటి వ్యవస్థ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాం. మీరు ఇవ్వకపోతే వాళ్ళకు కూడా ఇవ్వద్దు పర్మిషన్. వాళ్ళకి అక్కడిస్తారు, మాకి మాత్రం ఊరు బయట పడేస్తారు. ఇది మాత్రం వివక్షత ఉన్నది. ఒకసారి జిల్లా మెజిస్ట్రేట్ గారు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మేము శాంతియుతంగా మా హక్కుల కోసము మా నాయకులందరూ మానుకోటకు వచ్చి హక్కుల కోసం శాంతియుతంగా ధర్నా చేసుకుంటాం, మేము అడుగుతామని అంటే కనీసం దీనికి కూడా స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. ప్రతి జీవికి స్వేచ్ఛ అవసరం. డెమో ప్రజాస్వామ్య దేశంలో ప్రతి వ్యక్తికి అడిగే రైట్ ఉన్నది, ప్రతి వ్యక్తికి అడిగే రైట్ ఉన్నది. మీరు కనీసం మేము అడిగినాటిని మీకు రైట్ లేదని ఏరి పారేయడం ఇది కరెక్ట్ కాదు. కనుక ఇకనైనా రాబోయే రోజుల్లో మేము శాంతియుతంగా మా ఆదివాసీ సమాజం ఎక్కడ చేసినా శాంతియుతంగానే పోరాటం చేస్తుంది. మా ఆదివాసీ పుట్టుక పోరాటాల గడ్డ ఈ రోజు కాదు, చరిత్ర చూడండి. ఒకసారి చరిత్ర చూసినట్టయితే గతంలో రాజుల కాలం కంటే వేల లక్షల సంవత్సరాల నుంచి చూడండి, ఆదివాసి ఒకటి కింద వంగిపోడు, ఆదివాసి ఎవ్వడికి తల వంచడు, అవసరం వస్తే సావనన్న చస్తాడు, అది యుద్ధంలో చస్తాడు, కానీ ఒకరికి మాత్రం తల వంచి ఒకరికి లాలుచి పడైతే ముందుకు పోడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ఇక్కడికి వచ్చినటువంటి నా ఆదివాసీ సోదరులందరి పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. ఆదివాసీల ఐక్యత. చట్టబద్ధత లేని ఎస్టీ లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి వెంటనే, చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి వెంటనే. జై ఆదివాసీ.